ఓం నమఃశివాయ. ఈరోజు భక్త కన్నప్ప అసలు కథ ఏమిటి, వాస్తవాలు ఏమిటి, అది మీకు సోదాహరణంగా చెప్తాను. ఇది దూర్జటి మహాకవి అంటే శ్రీకృష్ణదేవరాయలు యొక్క భువన విజయం అంటే ఆస్థానంలో అష్ట దిగ్గజాలు ఉండేవారు. 8 మందిలో ఈ దూర్జటి మహాకవి ఒకరు. ఆయన సాధారణంగా యాక్చువల్గా అయితే ఆయన వైష్ణవ పండితుడు, వైష్ణవ సాంప్రదాయాన్ని పాటించేవాడు. కానీ శివలీలలు ఎలా ఉంటాయో మనకు తెలియదు కాబట్టి శ్రీకాళహస్తీశ్వరుడిని కీర్తిస్తూ శ్రీకాళహస్తీర మహత్యం, అలాగే శ్రీకాళహస్తీశ్వర శతకం లాంటి అద్భుతమైనటువంటి శివభక్తి తెలిపే ఆ గ్రంథాలు రాసి ఆయన చరితార్థుడయ్యాడు దూర్జటి. ఆ దూర్జటి రాసినటువంటి శ్రీకాళహస్తీశ్వర మహత్యంలోనే కాళహస్తికి సంబంధించిన ఒక బోయవాడి కథే మన భక్త కన్నప్ప. సరే, ఇక కథలోకి వెళ్తే కనుక రాయంపేట అనే ఒక చోట, అంటే ప్రస్తుతం రాయలసీమ అనుకోవచ్చు, అక్కడ ఒక బోయరాజు ఉండేవాడు. ఆయన పేరు నాగడు. ఆయన భార్య పేరు దత్త. వాళ్ళిద్దరూ, ఆ దంపతులిద్దరికి సుబ్రహ్మణ్య స్వామి భక్తులు. వాళ్ళు నిత్యం దైవం కోసం, సంతానం కోసం ప్రార్థిస్తూ ఉండేవారు. బోయరాజు కొన్ని విలువలతో ఆ నాగడు అందరినీ, తన ప్రాంత ప్రజలందరినీ బాగా చూసుకునేవాడు. కొన్నాళ్ళకి ఒక బాబు పుట్టాడు. అది వాళ్ళు చాలా మురిసిపోయారు. శివానుగ్రహంతో, సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహంతో బాబు పుట్టాడని చెప్పేసి ఉద్దేశంతో అతని పేరు తిన్నడు అని పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత ఆ తిన్నడిని ముద్దుగా పెంచుకుంటున్నారు. అల్లారు ముద్దుగా పెరిగి పెద్దవాడుతున్నాడు. బోయరాజు కాబట్టి వాళ్ళకి వాళ్ళ వృత్తి ఏమిటంటే వేటాడడం. అడవిలో క్రూర మృగాల్ని వేటాడడం బోయేవాళ్ళ యొక్క వృత్తి మాట. సో చిన్నప్పటి నుంచి ఆ విలువిద్యలు అది నేర్పాలి కాబట్టి విలువిద్య నేర్పాడు తండ్రి. ఇంకా అక్కడి నుంచి తిన్నడు పెద్దవాడయ్యాడు. పెద్దవాడైతే అతను ఈ దైవానుగ్రహం వల్ల పుట్టడం వల్ల చిన్నప్పటి నుంచి కూడా అతనిలో కొన్ని భక్తి భావాలన్నీ అతనిలో ఉండేవన్నమాట ఈ తిన్నడిలో. అయితే చాలా నియమబద్ధంగా వేటాడడం వాళ్ళ వృత్తి అయినప్పటికీ తిన్నడు వేటకు వెళితే కనుక అక్కడ జంతువుల యొక్క పిల్లల్ని ఎప్పుడు వేటాడేవాడు కాదు. అలాగే అనారోగ్యంతో ఉన్న జంతువులు అంటే కుంటుతోనూ ఇంకో రకంగానూ అలా సుస్థిగా ఉన్న జంతువుల జోలికి వెళ్ళేవాడు కాదట. అలాగే ఆడ జంతువులు ఉంటాయి కదా, వాటి జోలికి వెళ్ళేవాడు. అంటే దాంట్లో కూడా అతనికి ఒక నియమం ఉండి పెట్టుకునేవాడు అనమాట. అంటే వాటి పట్ల కూడా కరుణతో వేటాడడం వృత్తి అయినప్పటికీ కరుణతో ప్రేమతో మెలిగేవాడని చెప్పాలన్నమాట. ఎందుకంటే ఇతనిలో ఈ భక్తికి సంబంధించిన బీజాలు పూర్వజన్మ నుంచి ఉంది కాబట్టి ఆ పూర్వజన్మ వాసనల వల్ల అలా ఉండి ఉంటాడు. అలాగే దైవానుగ్రహంలో పుట్టాడని కూడా ఇందాక మనం చెప్పుకున్నమాట. ఒకసారి ఈ తిన్నడు తన అనుచరులు అంటే తన ఫ్రెండ్స్, వాళ్ళ పేరు నాముడు కాముడు, వాళ్ళిద్దరితో కలిసి వేటకు వెళ్ళాడు. వెళ్ళినప్పుడు వాళ్ళకి అక్కడ దూరంగా ఒక అడవి పంది కనిపించింది. వెంటనే దాన్ని చూసేసరికి దాన్ని వేటాడాలని చెప్పేసి ఈ తిన్నడు, అంటే తిన్నడికి ఈ విలువజ్జలో మంచి ప్రావీణ్యం ఉందన్నమాట. మంచి గురి చూసి కొట్టాడంటే దాన్ని. అయితే వీడిని ఎప్పుడైతే చూసిందో ఆ అడవి పంది కాస్త పరుగు లంఘించుకుంది స్పీడ్గా. వెంటనే దాన్ని ఎలాగైనా పట్టుకొని దాన్ని వెంబడించాడు తిన్నాడు. ఆ కొంత దూరం అదైతే వెళ్ళిపోయిన తర్వాత అలాగ పరిగెట్టాడు పరిగెట్టాడు వెంబడించిన తర్వాత అక్కడ అది ఆయాసంతో ఒక చోట ఎక్కడ ఆగినప్పుడు కొంచెం స్లో అయినప్పుడు వీడు ఈ బాణం వేసి అడవి పందిని కాస్త వేటాడేశాడు. అయిపోయిన తర్వాత దాన్ని తీసుకుని వీళ్ళు నాముడు కాముడులా మోసుకుంటూ ఇది కొంచెం దూరంలో ఒక స్వర్ణముఖి నది, ఇదంతా కాళహస్తి ఆ ప్రాంతంలో జరిగిన కథ అన్నమాట. అందుకే స్వర్ణముఖి నది కాళహస్తి స్వామివారి దగ్గరగా పారుతూ ఉంటుంది ఆ స్వర్ణముఖి నది. అది అలా అక్కడ దాకా వెళ్ళి అక్కడ శుభ్రం చేసుకుని దాన్ని వండుకుని తిందాం అనేది వాళ్ళ ఉద్దేశం అనమాట. అలా మోసుకుంటూ అక్కడ వెళ్ళిన తర్వాత స్వర్ణముఖి నది దగ్గర ఈ కాముడు అనేవాడు ఏం చేశాడంటే దాన్ని వచనం అంటే దాన్ని వంట చేద్దాం శుభ్రం చేసి అని చెప్పారు. ఈలోగా కొంత దూరంలో ఒక కొండ కనపడింది. అది చెప్పేది ఏంటంటే అదే కాళహస్తి కొండ అనమాట. ఆ కొండ మీద ఒక శివాలయం, ఒక ఆలయం కనపడింది. అంటే భక్తుడిని స్వామివారు ఎలా తన వైపు తిప్పుకుంటారో, తన వైపు లాక్కుంటారంటే అక్కడికి వెళ్ళారు వీళ్ళు. వెళ్ళేసరికి ఈ కాముడు కింద ఈ పందిని, అదే అడవి పందిని చేస్తున్నాడు కాబట్టి, వచనం చేస్తున్నాడు కాబట్టి నాముడు ఇద్దరు కలిసి అన్నాడు, తిన్నాడు, అరే నామ మనిద్దరం అక్కడికి వెళ్దాం, ఏదో కొండ కనపడుతుంది కదా, అక్కడ ఏదో దేవాలయం కూడా ఉంది, నాకు చూస్తుంటే అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది, మనసుకు లాగుతోంది అని చెప్తే ఇద్దరు కలిసి అనుకుని వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరికి ఒక దివ్య అనుభవం మనకి తిన్నడికి కలిగిందని చెప్పాలి. ఒక అలౌకిక ఆనందం. ఆ శివాలయానికి వెళ్ళి ఆ పరిసర ప్రాంతాలు ప్రకృతిలో ఉన్నటువంటి ఆ దేవాలయం చూసరికి అక్కడ ఎవరూ లేరు, నిర్మానుష్యంగా ఉంది ఆ సమయంలో. చాలా చాలా అలౌకిక ఆనందం అన్నమాట. అద్భుతమైనటువంటి అతనికి తెలియని స్థితిలో అనిపిస్తున్నాడు. అంటే ఒంట్లో స్పృహ ఉందో లేదో కూడా అనంతగా ఉంది. ఆ స్వామివారి శివలింగాన్ని చూసేసరికి తట్టుకోలేకపోయాడు. తనకి ఎన్నో జన్మల సంబంధం ఉన్నట్టుగా ఆ శివలింగాన్ని హత్తుకున్నాడు, కౌగులించుకున్నాడు, ఆ ముద్దులు పెట్టుకున్నాడు, ఎంతో తన్మయం చెందిపోయాడు అన్నమాట. పరవశించిపోయాడు. ఇక తన ఈ లోకంలో లేడు తిన్నాడు. అప్పుడు నాముడు అన్నాడు, తిన్నా ఏంటి ఈయన్ని కురుమ దేవారు అంటారు ఇక్కడ జనం, అంటే అక్కడ గిరిజన ప్రాంతాలు, అక్కడ వాళ్ళు ఆ పర్వత ప్రాంతాలలో కుడుము దేవారు అంటారు, అలాగే పిలక దేవుడిని కూడా అని పిలుస్తారని చెప్పేసి ఆ శివుడి గురించి రెండు ముక్కలు చెప్పాడు. ఏదేమైనా ఇతను తన్మయత్వం, అతని దేవుడు అతను చూసేసరికి పులకించిపోయాడు. మనిషి అంతా ఆపాదమస్తకం పులకించిపోయాడు, ఈ ప్రపంచంలో లేడు. ఆ తర్వాత ఏమైంది అంటే అతనికి ఒక విచిత్రమైన ఆలోచన, ఈ స్వామి ఏంటి ఈ అడవుల్లో ఒంటరిగా ఉన్నాడు, ఇతనికి తోడు ఎవరుంటారు, ఆయనలో కలిగిన ప్రశ్నలు, ఈయనకి తోడు ఎవరుంటారు, ఇలా ఒంటరిగా ఇలా ఏకాకిలా మిగిలిపోతాడు ఇక్కడ ఏంటి, అసలు అర్థం కాలేదు. అసలు ఈ స్వామికి, నా స్వామికి అన్నం ఎవరు పెడతారు? ఇంకా ఆయన పరమ భక్తుడు అయిపోయాడు, భక్తావేశం వచ్చేసింది. నా స్వామికి అసలు ఏమి తిని ఎన్నాళ్ళయిందో, అసలు ఎవరైనా పెడతారా, ఆహారం ఏమైనా ఇస్తారా, ఏం జరుగుతుంది, ఇలా అడవుల్లో ఈ ఆలయంలో ఒంటరిగా ఉన్నాడే అనిపించింది. అక్కడే చెప్పాడు, ఒక నిర్ణయం తీసుకున్నాడు. స్వామి నీకెవరు లేరనుకోకు, నీకు నేనున్నాను, నేను నీతోనే ఉంటాను, నీ మంచి చెడులు నేనే చూసుకుంటాను ఇక పైనుంచి అని చెప్పేసి ఆ స్వామితో, అంటే ప్రత్యక్షంగా ఎదురుగా ఆ పరమేశ్వరుడు ఉన్నట్టుగానే భావించి ఆ స్వామితో మాట్లాడేస్తున్నాడు. ఈ నాముడు ఇదేంట్రా అనుకుంటున్నాడు ఫ్రెండ్ నాముడు. సరే కిందగా ఈ కొండ కింద వీడు ఆ నదీ తీరంలో వండుతున్నాడు కదా, తీసుకొచ్చి పెట్టాలి, ఈ పంది మాంసం తయారు చేసి ఉంటాడు ఈ పాటికి అని చెప్పేసి గబగబా కిందకు వచ్చాడు. కిందకు వచ్చిన తర్వాత అక్కడ తయారు చేశాడు. మీరు ఈ స్వామికి ఏంటి అని చెప్పేసి కాస్త రుచి చూస్తే బాగుంది, ఇది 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 ఇచ్చేద్దాం స్వామివారికి మాంసం అని చెప్పేసి అనుకుని ఆ మాంసం పట్టుకుని వెళ్ళబోతుంటే ఇక్కడ నాముడు మళ్ళీ ఒక మాట అన్నాడు. అలా కాదు, దానికి ఒక పద్ధతి ఉంటుంది, నేను విన్నాను, ఈ ఆ శివుడికి లింగానికి పూజ చేయాలంటే పద్ధతి ఉంటుంది, ఆయనకి నీళ్ళతో ముందు అభిషేకం చేయాలి, తర్వాత ఆయన కొన్ని పుష్పాలు కూడా అర్చించాలి, ఆ పుష్పార్చన కూడా చేయాలి, ఆ తర్వాతే నువ్వు అనుకున్నటువంటి ఈ మాంసం అయినా ఇంకోటైనా నైవేద్యం చేయాలి, ఆహారంగా ఇవ్వాలి అన్నప్పుడు దానికి ఏముంది చెప్పి ఆ స్వర్ణముఖి నదీ తీరంలో ఉన్నటువంటి కొన్ని పువ్వులు కోసుకున్నాడు. అవి ఎక్కడ పెట్టుకోవాలి, చేతితో ప్రసాదం ఉంటుంది, ఆ తల మీద ఏదో పెట్టుకున్నాడు. ఆ పువ్వులు స్వామివారికి సమర్పిద్దాం అనుకున్నటువంటి పువ్వులు తిన్నాడు, తల మీద పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత ఇంకా నీళ్ళు అన్నాడు, మరి అభిషేకం నీళ్ళు ఎక్కడ పెట్టుకోవాలి, పాత్రలు ఏమీ లేవు అక్కడ. నోట్లో నోటి నిండుగా ఆ స్వర్ణముఖిలో నీళ్లు నింపుకున్నాడు. ఆ తర్వాత ఈ కాముడు వండి పెట్టాడు కదా, ఈ మాంసాన్ని ఒక ఆకుల్లో, తామరాకుల్లో ఇందులో వేసుకున్నాడు. పరిగెట్టుకుంటూ వెళ్ళాడు. మరి నోట్లో అలా నీళ్లు ఉన్నాయి కదా, అవన్నీ పరిగెట్టుకుంటూ ఆ కొండపైకి వెళ్ళాడు, భక్తావేశంతో వెళ్ళాడు. వెళ్ళంటే స్వామివారి మీద వీడు ఫ్రెండ్ చెప్పాడు కదా నావుడు, ఆ నోట్లో నీళ్ళని అలా అలా ఆయన మీద అభిషేకం చేశాడు. అది భక్తే, అది మూఢభక్తే, ఇంక ఏమీ అతనికి ఇంకా ఇది తప్ప ఒప్ప ఇలాంటివి ఏమీ లేవు, ఎంగిలా అలాంటివి కూడా లేవు అనమాట. పోసేసిన తర్వాత తల దగ్గర తలలో ఇలా దోపుకుని తీసుకొచ్చి కూడా ఆ పువ్వులన్నీ స్వామివారి మీద వేశాడు. తర్వాత ఇదిగో అని చెప్పి ఆహారాన్ని నివేదించాడు. అమ్మయ్య నా స్వామికి ఇంకా ఆకలి తీరుతుంది అనుకున్నాడు. సరే, అతని భక్తిలో స్వచ్ఛత అచ్చంగా ఇంకా ఏమీ తెలియదు ఆయనకి, ఏమీ తెలియదు, స్తోత్రాలు తెలియదు, శాస్త్రాలు తెలియదు, పురాణాలు తెలియదు, వేదాలు తెలియదు, ఆగమాలు తెలియదు, ఏమీ తెలియదు. ఒక మూఢ భక్తే. ఒక శివుని చూసేసరికి పరవశించిపోయాడంతే. అటువంటి భక్తుడు మళ్ళా ఎక్కడా కూడా కనపడ్డనమాట. అలా అనేసరికి ఆ చేశాడు, అమ్మయ్య అనుకున్నాడు. తర్వాత కిందకు వెళ్ళి తిన్నాడు. తర్వాత రోజు మళ్ళా ఇదే ప్రాసెస్. ఇంకా ఇలాగ చేద్దాం అనుకున్నప్పుడు వీళ్ళు ఇది అయిపోయిన తర్వాత నా శివుడు అమ్మయ్య, నా శివుడికి ఆకలి తీరుంటుంది అనుకున్న తర్వాత స్థిమితపడ్డాక ఈ నాముడు కాముడని ఈయన అనుచరులు ఉన్నారు కదా, ఈయన ఫ్రెండ్స్, తిన్నడితో తిన్నా చూసావు కదా, ఇంక సరిపోయింది, వెళదాం, ఇంట్లో నాన్న వాళ్ళు కంగారు పడతారు అన్నాడు. అంటే నేను వెళ్ళను, మీరు వెళ్ళిపోండి అన్నాడు. అదేంటి నానమ్మ కంగారు పడతారు, మనం ఏమో వేటకని వచ్చాం, మళ్ళీ ఈ సాయంత్రానికి వెళ్ళపోతేరా, నేను వెళ్ళను రాను అన్నాడు. అప్పుడు వీళ్ళు పరిగెట్టుకుంటూ వీడికి ఏదో అయింది ఇవాళ, ఏదో మతిభ్రమణం అయిందో, లేకపోతే ఎవరన్నా ఇలాగా మందు పెట్టారు వశీకరణం చేసినట్టు అయింది, ఇది లేకపోతే ఇదేం పద్ధతి ఇదేం పిచ్చి, వెళ్ళాడు దర్శనం చేసుకుని బాగానే ఉంది అనుకుని వాళ్ళు వెళ్ళి తల్లిదండ్రులు పిలుచుకొచ్చారు. పిలుచుకొస్తే వాళ్ళు నచ్చ చెప్పారు, నాన్న నువ్వు దేవాలయంలో నీ పూజా విధానం అంతా బాగానే ఉంది, కానీ ఇంటికి రా నువ్వు అంటే. తిన్నాడు ఏం చేశాడు, సమాధానం లేదు. ఇప్పటిదాకా నాకు దొరకని అలౌకికమైన ఆనందం, అద్వైతమైనటువంటి ఆనందం, అద్భుతమైనటువంటి ఆనందం నాకు సొంతమైంది, మీరు వెళ్ళిపోండి, నేను వస్తానులే, నా శివుడికి నేను ఉంటానని, తోడుగా ఉంటానని మాట ఇచ్చానని చెప్పేసి అక్కడ వెళ్ళడు. వాళ్ళతో వెళ్ళడు. సరే నాన్న నువ్వు ఏదో చూసుకో, జాగ్రత్తగా ఉండండి వాళ్ళు ఏదో చెప్పి ఇక తిన్నడు మాట వినడు. అలాగా ఇంకా ఇంక ఈ స్వామివారికి అంకితం అయిపోయినట్టుగా ఉన్నాడు, అర్థమైపోయింది గోల. సరే తెల్లారింది, ఇంకా లేచి ఇవన్నీ రెడీ చేసుకుని వెళ్దాం అనుకున్నప్పుడు ఆ పూజారి ఒకడు ఉంటాడు నిత్యం ఆ స్వామివారికి అక్కడ మన కాళహస్తి కొండ మీదకి వెళ్ళి స్వామివారికి నిత్య పూజార్చనలు చేసే స్వామి, అతని పేరు శివగోచారి. ఆ శివగోచారి వెళ్ళేసరికి అక్కడంతా అపవిత్రంగా ఉంది వాతావరణం. ఎందుకంటే ఈ మాంసాలు పెట్టారు. ఇదేంటి అబ్బాబ్బా శివశివ అనుకున్నాడు. అనుకుని అతను ఆగమ పండితుడు, అన్ని శాస్త్రాలు తెలిసినవాడు ఆ శివగోచారి, ఆ పూజారి అర్చకుడు అనేసరికి మళ్ళా అవన్నీ తీసేసి ఇదేమిటిరా అనుకుని అదంతా శుభ్రం చేసుకుని ఆ మాంసం గీసం అంతా పక్కన పడేసి మళ్ళా స్వామివారికి ఈ స్వర్ణముఖి నది నీళ్లు తీసుకొచ్చిన బిందులతో అభిషేకం చేసి మళ్ళా వెళ్ళి మడి కట్టుకుని మళ్ళా వచ్చి శాస్త్రోక్తంగా పువ్వులు అవి అలంకరించి వీపుదది పెట్టి, స్వామి ఇలా జరిగింది ఏంటి, ఎవడొచ్చాడో ఏ మూర్ఖుడు వచ్చాడో అనుకుంటూ ఆ స్వామివారికి చేయాల్సినటువంటి నిత్య పూజలు మంత్రోక్తంగా యథావిధిగా చేశాడు. డబల్ పని ఏందనుకుని ఎవడో వచ్చాడు అప్రాచ్యుడు అపవిత్రుడు అని తిట్టుకున్నాడు. తిట్టుకున్న తర్వాత సరే ఆయన వెళ్ళిపోయిన ఆ పూజారి కార్యక్రమాలన్నీ చేసి వెళ్ళిపోయేసరికి మళ్ళా మన తిన్నడు ఆయన అతను చేయాల్సినటువంటి నిత్య పూజ కోసం అనుకుని స్వామికి ఆకలేస్తుందని ఇంకో జంతువుని ఏదో వేటాడి ఆ మాంసం అది తయారు చేసుకుని మళ్ళా వచ్చాడు. తెల్లారి వచ్చి యథాశక్తి ఇంకా అదే మామూలు. ఈ రకంగా జరుగుతుంది. ఒక 4-5 రోజులు జరిగింది, 5 రోజులు జరిగింది. జరిగిన తర్వాత ప్రతిరోజు ఈ పూజారి అయినటువంటి శివగోచారి వచ్చి ఇదేం కర్మరా అనుకుంటున్నాడు. ఆ స్వామివారి ముందుకు వచ్చి అన్నీ శుభ్రం చేసి పూజార్చనలు చేసి యథాశక్తి ఒకరోజు బాధపడ్డాట. ఏమిటయ్యా ఈ దయచేసి ఈ ఘోర కలి ఆపు, నీకు కనపట్లేదా, ఇదేమిటిది, పరమ పవిత్రంగా అత్యంత మడితో శ్రద్ధాభక్తులు నీకు నేను నిత్య పూజలు చేస్తున్నాను శివ, కానీ ఇదేమిటి ప్రతిరోజు నేను వచ్చేసరికి నిన్ను ఇంతలా అపవిత్రం చేస్తున్నారు, ఇదేమిటి, ఇది ఎవరు చేస్తున్న పని, నాకేం అర్థం కావట్లేదని చెప్పేసి ఆ పూజారి స్వామివారి ముందు బాధపడ్డాట.
బాధపడితే మనకి తిన్నడికి ఏమి తెలియదు, ఒకటే ఆయనకి ఆహారం కావాలి. ఆయనకి ఎవడో వాడి ఫ్రెండ్ నాగుడు చెప్పాడు కానీ నోట్లోంచి నీళ్ళు తీసుకుని ఆ నీళ్ళు అక్కడ పుకిలించి స్వామివారికి అదే అభిషేకం, ఎక్కడో వెళ్ళిన అడవి పూలు తీసుకొచ్చి ఆ స్వామివారి మీద వేయడం, ఇది తీసుకొచ్చి వండి వేటాడి వచ్చిన మాంసాన్ని తీసుకొచ్చి నైవేద్యంగా అక్కడ పెట్టడం, అంతే తప్పితే ఇంక వేరే ఏమీ తెలియదు. అతడు ఇంకో వేరే ప్రపంచంలో ఉన్నాడు. ఇందాక అన్నట్టుగా పరమేశ్వరుడు ప్రపంచంలో ఉన్నాడు. అతను మునిగి తేలుతున్నాడు. ఆనంద పారవస్యాలు, భక్తి, ఆయన భక్తి అనే తప్పితే ఇంకేం తెలియట్లేదు. ఇవన్నీ తప్పొప్పులు ఆయనకు తెలియదు. ఆ తిన్నడు అలా ఉండేసరికి ఆ రోజు బాధపడుతున్నాడు. ఎవరు? ఈ శివగోచారి, ఇది నాపం అని. అప్పుడు స్వప్నంలో పరమేశ్వరుడు ఆ పూజారికి కనపడ్డాడు. కనపడి, ఓ శివగోచారి, ఒక పంచేయి, రేపు పొద్దునే రా, నువ్వు యథాప్రకారం వచ్చినప్పుడు నువ్వు నా విగ్రహం వెనకాల, నేను ఉన్నటువంటి విగ్రహం వెనకాల నువ్వు నిలబడు, దాక్కో, అప్పుడు నీకేం జరుగుతుందో చూడు, నీకు ఇది అర్థమవుతుంది అని చెప్పేసి చెప్పాడు. సరే, పరమేశ్వరుడు అలా చెప్పాడు. స్వప్నంలో సాక్షాత్కరించారని ఆనందించి తెల్లారి అందరికన్నా ముందు వెళ్ళిపోయి స్నానాదులు చేసి ఆ గుళ్ళో గర్భాలయంలోకి వెళ్ళి ఆ శివలింగం వెనకాల నక్కి నక్కి కూర్చున్నాడు. ఈలోగా మన తిన్నడు మామూలే, నోట్లో నీళ్లు, ఆ మాంసం, వేటాడిన మాంసం వండి ఆ పువ్వులు తలలో పెట్టి తీసుకొచ్చి అక్కడ చూశాడు. ముక్కును వేలేసుకున్నాడు. ఇదేమిట్రా ఇలా చేస్తుంటే నన్ను చూడమని చెప్పాడు. ఈ వీడు చేసే పనులు, ఈ మూర్ఖ భక్తుడి యొక్క మూర్ఖపు వేషాలు, మాంసం ఏమిటండి స్వామికి నోటితో నీళ్లు తీసుకొచ్చి అవి పుక్కిలించి స్వామివారిని అపవిత్రం చేయడం ఏంటి ఎంగిలి నీళ్లతో, ఆ నెత్తిమే పెట్టుకుంటే ఆ పువ్వులు అసలు ఏదైనా పత్తి ఉందా అని అనుకునేసరికి ఆ పరమేశ్వరుడికి ఒక ఆలోచన కలిగింది. ఈ తిన్నడి యొక్క భక్తి ఏమిటనేది ఇంత పండితుడు ఇంత శివగోచారికి చూపించాలనుకున్నాడు. వెంటనే ఈ తిన్నడి ఈ రకంగా నైవేద్యం చేసే కార్యక్రమంలో అలా ఉంది. అయితే ఆ పూట ఏమైందంటే ఆ తిన్నడు కింద నుంచి స్వర్ణముఖి నది నోట్లో పుక్కిలించుకుని ఆ మాంసం తెచ్చినప్పుడు కొన్ని అపశకునాలు ఎదురయ్యాయట తిన్నడికి. అంటే అపశకునాలు అంటే మనకి ఏదో జరుగుతుంది, తేడా జరుగుతుంది, ఈరోజు ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది మనకు మనసు శంకిస్తుంది. అపశకునాలు అంటే ఆ శంక, అలాంటి శంకలు ఏవో కలిగాయి, శకునాలు కలిగాయి. అరే ఈరోజు నా స్వామి అంతా క్షేమంగా ఉన్నాడా, బాగానే ఉన్నాడా, ఏదో జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అని మనసుకు అనుకుంటూ సరే చూద్దాం స్వామి దగ్గరికి వెళ్దామని చెప్పి చేశాడు. తీరా చూసేసరికి అంటే ఈ శివగోచారికి ఈ తిన్నడి యొక్క భక్తి ఏమిటి, అతని గొప్పతనం ఏంటి, ఆ భక్తిలో ఉన్న గొప్పతనం చూపించడమే. అంటే శివగోచారి కాదు, కళ్ళు మూసుకుని నేనే గొప్పవాడిని, నేనే శివుడి యొక్క అద్భుతమైన భక్తుడిని అనుకునే అందరి భక్తుడికి ఈ లీల చూపించాలనుకున్నాడు శివుడు, పరమేశ్వరుడు, శివలీల. వెంటనే ఏం చేశాడంటే అలా చూసి ఇలా వెనక్కి తిరిగి వెళ్దాం అనుకునేసరికి ముందే అపశకునాలు వచ్చాక శివుడి కుడి కంటిలోంచి ఒక రక్తం అలా కారుతూ ఉంది.
అది చూసేసరికి వీడు ఒక్కసారిగా నిశ్చేష్టుడైపోయాడు. తిన్నడికి ఏం చేయాలో తెలియదు. ఏంటి, నా పరమేశ్వరుడికి, నా తండ్రికి కుడి కన్నులోంచి ఈ రక్తం కారుతుందా, ఏం జరిగిందో, ఎవరేం చేశారో, అయ్యయ్యో అనుకున్నాడు. ఇప్పుడు ఇంక నేను ఇంకా ఆలోచించే పరిస్థితిలో లేను. కన్ను కన్నే సిద్ధాంతం, నా కన్ను ఇచ్చేస్తాను కుడిగా, నా తండ్రి కళ్ళలో రక్తం కారడానికి వీల్లేదు, నా తండ్రి బాధపడడానికి వీల్లేదు అనుకున్నాడు. వెంటనే ఈ భుజానికి ఉంటుంది కదా విల్లు, అంబులు పోతే అంటాం, ఆ విల్లు బాణాలన్నీ ఉంటాయి కదా, దాంట్లో ఒకటి తీశాడు. తీసి దాంతో కన్ను ఇలా చాలా చాలా అసలు ఎంత అంటే సింపుల్గా సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు. అటువంటి కంటిని అతనికి ఏమీ లేదు, నా తండ్రి కంటిలోంచి రక్తం వస్తుంది, ఏదో ఇబ్బంది కలుగుతుంది, ఇచ్చేద్దాం, కన్నుకి ఇచ్చేద్దాం, ఇంకా స్వామివారికి నా తండ్రికి ఎటువంటి బాధ కలగకూడదు అని చెప్పేసి ఒక కన్ను పెకిలించేశాడు. పెకిలించేసి ఆ స్వామివారికి పెట్టేశాడు. ఎలా ఉంది నాయన, నీకు తగ్గిందా అంటున్నాడు. ఇక్కడ రక్తం కారుతుంది, ఈ కన్ను తీసేసాడని జ్ఞానం వీడికి లేదు. ఇంతకే అంతా భక్తే, జ్ఞానం అంతా భక్తి జ్ఞానమే. అంటే వెంటనే అమ్మయ్య అనుకునే టైంలో మళ్ళా ఈ కన్ను పోయింది. ఇలా తిరిగి చూసేసరికి ఈ ఆ స్వామివారి మహత్యమనాలా, స్వామివారి పరీక్షనాలా, ఆ శివగోచారికి ఇతని యొక్క భక్తిని చూపించాలన్నాలా ఆ ఎడమ కన్నులోంచి మళ్ళా రక్తం కారడం మొదలెట్టింది. ఇటు చూసేసరికి కుడి కన్నులో ఆ రక్తం కారడం ఆగింది, అంతా బాగానే ఉంది అనుకునే సమయంలో ఈ ఎడమ కన్నులోంచి రక్తం రావడం మొదలెట్టింది. అయ్యయ్యో అయ్యయ్యో ఇదేంటి, నాకేం చింత లేదు, నాకు ఇంకో కన్ను ఉందిగా, నాకు ఎడమ కన్ను ఉందిగా, అది ఇచ్చేస్తాను. అయితే నాకు ఇప్పుడు ఒక సమస్య వచ్చింది అనుకున్నాడు తిన్నాడు. ఏమిటి సమస్య? ఈ ఈ ఈ కన్ను లేదు, ఈ కన్ను కూడా పెగిలిచ్చేస్తే ఇప్పుడు స్వామివారి ఎడమ కన్నుని ఎలా గుర్తుపెట్టాలి నేను? గుర్తుపెట్టాలి అంటే తీసేసినా పెగిలించినా అక్కడ పెట్టాలి కదా, పెట్టాలంటే నాకు ఎలాగా, నాకు ఆనవాలు ఎలా దొరుకుతుంది, రెండు కళ్ళు తీసేసిన తర్వాత నాకు ఏం కనపడుతుంది అనుకున్నట్ట. వెంటనే ఒక ఆలోచన వచ్చింది. ఆగాకు, నేను ఆనవాలు పెట్టుకోగలను, నువ్వేం చెప్పినా చెప్పానని చెప్పి ఆ స్వామివారి ఎడమ కన్ను దగ్గర ఈ అతని పాదం పెట్టాడు. అలాగా గుర్తుకి పెకిలించుకుని తీసి మళ్ళీ ఆ పాదం దగ్గర ఈ కన్ను ఇలా అమర్చేద్దామని ఉద్దేశం తినడు. ఎంత అద్భుతం అంటే ఇలాంటివి చూస్తేనే అలా ఒళ్ళు మనకు పులకిస్తుంది. నయనానందకరం అంటారే, అటు కళ్ళు ఎంత ఆనందం పొందాలి, ఇటువంటి వినాలంటే చెవులు ఎంత శ్రద్ధ. మన ఇలాంటి ఇటువంటి మహానుభావులైనటువంటి భక్తి ఉన్నటువంటి భక్తుల కథలు వినాలి అంటే మనం ఏదో పుణ్యం చేసుకుని ఉండాలంటారు. ఆ ధూర్జటి మహాకవి ముందు మనం మనసులో పెట్టుకోవాలి, నమస్కారం చేసుకోవాలి ఇంతటి మహత్యాన్ని మనకు అందించినందుకు. అక్కడ ఎడమ కాలు అలా పెట్టాడు. ఆ కాలుతో శివలింగాన్ని తన్నచ్చా అనే ఆలోచన లేదు. నా తండ్రికి ఎడం కన్నులోంచి వస్తుంది, నేను ఇది సమర్పిస్తే కానీ నా పరిస్థితి లేదని చెప్పి ఈ కన్ను ఇలా పెగిలించబోతుంటే ఇక్కడ శివగోచారి వెనకాల ఉండి ఆశ్చర్యపోతున్నట్టు, ఏమిట్రా ఇది, ఎవరైనా చిన్న చిన్న తన శరీరంలో చిన్న వస్తువు కూడా స్వామివారికి ఇవ్వలేడు. భక్తి భక్తి అని స్తోత్రపాఠాలు చేస్తాం కానీ మనం అలాగా చేయలేం కదా, ఇదేంటని అలా అప్పటికే అతను ఇంకా షాకులో ఉన్నాడు ఒక రకంగా. అప్పుడు సాక్షాత్ పరమేశ్వరుడు ఈ kannappa ముందుకు వచ్చి నివారించి, అరే పంచాగ్నుల మధ్య తపస్సు చేస్తారు మహర్షులు ఈ స్వామివారి కోసం, వాళ్ళకన్నా అహోరాత్రాలు పూజిస్తారు, తపస్సులు వీళ్ళందరికన్నా ఈ భక్తి పరుడైనటువంటి అజ్ఞానమో విజ్ఞానమో ఏమీ లేకుండా ఒక కేవలం మూఢభక్తో ఏదో ఒక విశ్వాసం అనుకున్నటువంటి ఈ నా యొక్క ఈ గొప్ప అని చెప్పి అప్పుడు ఆయనే తిన్నా అని పిలవలేదు, తినడం ఈ కన్ను ఇచ్చినప్పుడు kannappa అని పిలిచాట, పరమేశ్వరుడు పిలిచాట. అది మనం పెట్టిన పేరు కాదు, అది kannappa అని చెప్పేసి ఆ సందర్భంలో ఈ దూర్జటి కవి రాసినటువంటి ఈ కాళహస్తి సంవత్సరం 3 సార్లు పిలిచాట. 3 సార్లు పిలిస్తే ఈ స్వామివారి యొక్క అనుగ్రహం మూడింతలు ఈ కన్నప్పకి. ఆ క్షణం నుంచి తిన్నడు లేడు కన్నప్పే. ఎందుకంటే ఎవరికైనా మనకి తల్లిదండ్రులు పెడతారు పేరు, లేదా గురువులు పెడతారు. ఇతనికి సాక్షాత్ కన్ను సమర్పించినందుకు ఆ సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు. అటువంటి కన్నుని ఇచ్చినందుకు ఆయన స్వామివారు కాళహస్తీశ్వరుడు kannappa అని 3 సార్లు పిలవడం జరిగిందట. ఇది ఎంతటి విశేషం! మరెవరికి కూడా ఆయన అలా పేరు పెట్టిన దాఖలా పురాణాలు చదివితే మనకు కనపడమన్నమాట. ఆ kannappa అని చెప్పేసి ఆయన హక్కును చేర్చుకుని మన కన్నప్పకి శాశ్వతంగా మోక్షాన్ని ఇచ్చాడని చెప్పేసి ఈ కథలో అంశం అనమాట. ఈ మన దూర్జటి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్న అష్టదిగ్గజాల్లో ఒకటి దూర్జటి ఆ రాసినటువంటి ఈ శ్రీకాళహస్తి మహత్యంలో ప్రధానంగా తీసుకుంటే, ఇదే కన్నడ దేశంలో బాగా అందరూ చేసే బసవ పురాణం అనే దాంట్లో కూడా ఈ ఈ కన్నడ యొక్క kannappa యొక్క కథ ఉంటుందన్నమాట. అలాగే తమిళనాడు చెందిన పురాణం చూస్తే పెరియ పురాణంలో కూడా ఈ భక్త kannappa సంబంధించినటువంటి ఈ ప్రస్తావన ప్రత్యేకంగా ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఈ స్వామివారికి శివభక్తులు కొంతమంది నయనార్లు అని చెప్పి ఉంటారు. నయనార్లు అంటే విష్ణు భక్తులు ఆళ్వార్లు, అలాగే శివభక్తులు నయనార్లు ఉంటారు. ఆయన యొక్క నయనారుల్లో కన్నప్పకు ఒక ప్రత్యేక స్థానం ఇచ్చారు. నేత్రేశ నయనారు అని సంస్కృత నామం మన కన్నప్పకనమాట. కన్నప్పకి ఇక కొంచెం వెళితే భారతంలో ఉన్నటువంటి అర్జునుడే ఒక సందర్భంలో ఒక చిన్న కథ చెప్తారు. ఆ కథ వల్ల మన తిన్నడి రూపంలో ఇక్కడ పుట్టి ఈ శ్రీకాళహస్తీశ్వరుడి స్వామి వారికి సేవలు చేసుకున్నాడు, కన్ను నయనాలు సమర్పించాడని చెప్పి ఒక కథ ఉంది. ఏది ఏమైనప్పటికీ kannappa శాశ్వత కీర్తిని తన కళ్ళు ఇచ్చి స్వామివారికి, అంటే భక్తి విశ్వాసాలకి భగవంతుడు ఎంతలా చెలించిపోతాడు, భక్తి అనేది ఎటువంటి కండిషన్లు లేకుండా, షరతులు లేకుండా స్వామివారికి అంటే మనం శరణాగతి పూర్తిగా ఈ శరీరం నీది, ఈ మనసు నీది, ఈ ఆత్మ నీది అని మనకు మనం సమర్పించుకోవాలి అంటే చాలా ఎదిగి ఉండాలి, పూర్వజన్మ సంస్కారం ఉండాలి. అటువంటిదంతా ఆ బోయ కులానికి చెందినటువంటి బోయవాడైనటువంటి ఆ తిన్నడిలో ఉండడం, ఆ తిన్నడు ఈ రకంగా తను సమర్పించి శాశ్వతమైన కీర్తి, శాశ్వతమైన మోక్షాన్ని పొంది శివ సాయుధ్యం పొందాడు. కాబట్టి ఈ భక్త kannappa అని ఈ భక్త కన్నప్ప, అందుకే ఆ kannappa ముందు కూడా భక్త అని పేరు వచ్చింది. అంటే విశిష్టమైనటువంటి భక్తుడు. చాలామంది భక్తులు ఉంటారు, వాళ్ళందరి పేరుకి ముందు భక్త అని రావాలని నియమం లేదు. కొంతమందికి ఆ భక్త అనే విశేషం ముందుగా వస్తుందన్నమాట. కాబట్టి అటువంటి వాళ్ళు భక్త కన్నప్ప ఒకడని చెప్పుకుంటూ ఆ భక్త కన్నప్ప చరిత్ర తెలుసుకున్నా విన్నా కూడా మనకి సంపూర్ణంగా ఆయన అనుగ్రహాలు మనకు కూడా ఉంటాయని అక్కడ చెప్పబడింది. కాబట్టి భక్త కన్నప్ప కథ ఈ రకంగా మనం తెలుసుకున్నాం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. సెలవు.